నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. మనము ఫ్లోరింగ్ లెవెల్స్ తీసుకునేటప్పుడు ఒక సైడ్ ఎత్తు, ఒక సైడు డౌన్, అంటే హైట్ డౌన్ ఉండే విధంగా చేస్తూ ఉంటాము. కానీ కొందరు అంటే చాలా వరకు చెప్పడం ఏంటిది అంటే, అది ఏ విధంగా చేస్తున్నారు అంటే సౌత్ సైడ్ వెస్ట్ సైడ్ చాలా హైట్ చేస్తున్నారు. అలా ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవద్దు. అది ఏ విధంగా చేస్తున్నారు అంటే, ఇక్కడ సౌత్ అనుకుంటే ఇక్కడ సౌత్లో ఇంటి ఫ్లోరింగ్ కంటే ఎక్కువ ఉంటుంది ఎంత ప్లేస్. ఎందుకంటే అది ఎత్తు ఉండాలి కదా, సౌత్ ఎత్తు ఉండాలి, పడమర ఎత్తు ఉండాలి అనేసి ఈ మొత్తం అనేది ఇంటి ఫ్లోరింగ్ కంటే ఈ ఫ్లోరింగ్ కంటే ఎక్కువ హైట్ అనేది చేస్తున్నారు. ఇలా ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకొద్దు. మనము ఒక ఎట్లా అంటే కుర్చీ మీద ఎగ్జాంపుల్ ఒక చైరు, ఒక అధిష్టానం, ఒక మనము కూర్చునే విధానంగా కూర్చున్నప్పుడు ఎత్తు మీద పెడతాం. ఆ హైట్లో పెట్టినప్పుడే దాని విలువ ఉంటుంది అన్నమాట. ఈ హైట్ కంటే దీన్ని మించి ఉంటే అదే దాని విలువ అన్నమాట. కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. ఇక్కడ ఇల్లు అనేది హైట్లో ఉండాలి. ఆ చుట్టూ కాంపౌండ్ వాల్ లోపల చుట్టూ అనేది కిందికి మినిమం మనకు ఎంత కుదిరితే అంత డౌన్ అనేది ఫ్లోరింగ్ హైట్ ఉండాలి, ఆ చుట్టూ అనేది డౌన్ ఉండాలి. ఆ విధంగా చేసుకోవడం అనేది పర్ఫెక్ట్. మనం ఏం చేస్తున్నారు అంటే, మన వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇంటి ఫ్లోరింగ్ పెట్టేసి ఆ చుట్టూ పక్కల అంటే ఆ దక్షిణము పడమర, అది కూడా ఓన్లీ సౌత్ అండ్ వెస్ట్ మాత్రమే హైట్ చేస్తున్నారు. అలా ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు, గమనించండి. ఎందుకంటే ఇది ఎత్తు ఉండాలి కదా సార్, దక్షిణం ఎత్తు ఉండాలి, పడమర ఎత్తు ఉండాలి, సౌత్ ఎక్కువ ఉండాలి, వెస్ట్ సైడ్ ఎక్కువ ఉండాలి, మిగతాది తక్కువ ఉండాలి, కిందికి ఉండాలి అనేది అది చాలా హైట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు, గమనించండి. మనం ఎప్పుడైనా సరే ఏ సైడ్ ఏ ఫేసింగ్ నుంచి అంటే ఎక్కడైనా కాలు బయట పెట్టినామంటే ఇంటి ఫ్లోరింగ్ కంటే తక్కువనే ఉండాలి. అది మినిమం ఎంత కుదిరితే అంత, గమనించండి. ఇంకా మీకు ఇంకా దీంట్లో ఏమైనా డౌట్ ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా, లేదు అంటే ఇంటికి సంబంధించిన ప్లాన్ కానీ వీడియో కానీ మీ డీటెయిల్స్ ఏమున్నా పంపించినా నేను దానికి సంబంధించిన మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి, నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. నేను మీ సంతోష్ కుమార్. Thank you.